ఎవరన్నా వచ్చి ఆ ధర్మాన్ని పాడు చేసే హక్కు ఎవరికీ లేదు ఇట్స్ ఫండమెంటల్ రైట్ ఇది ఇలాంటి స్థాయిలో ఈ ఈ రిపోర్ట్ బయటకు వచ్చినప్పుడు ఏం చెప్పు ఉండాల్సింది గత ముఖ్యమంత్రి గారు నేను ఏ రోజు కూడా మీరు చూశారు ఇది ప్రభుత్వం మనం కొత్త ప్రభుత్వంలోకి వచ్చాం ఇది వెండిట్ట ప్రభుత్వం కాదు ఇది పగా ప్రతీకారాల ప్రభుత్వం కాదు ఇది కానీ తప్పు జరుగుతుంటే మటుకు చేతులు కట్టుకొని చూసే ప్రభుత్వం కూడా కాదు మీరు మీకు చాలా పగడ్బందీగా తెలియజేస్తున్నాను విషయం అలాంటిది మీద ఎన్నో మాట్లాడిన మేము ఎప్పుడు మాట్లాడలా రామతీర్థం గురించి మా జరిగినప్పుడు కూడా మేము మాట్లాడాల కానీ ఈ రోజున రిపీట్ అయిపోతున్నాయి మిస్టేక్స్ అలవాటు అయిపోయింది ఆలవాలం అయిపోయింది ఇంక ఇక్కడతో ఆగాలిది ఎక్కడప్పుడే ఫుల్ స్టాప్ టు దిస్ దీంట్లో ఒక్క ఒక్క నిందించట్లా టీటీడీ బోర్డు ఉంది వైసీపీ కాన్స్టిట్యూట్ చేసిన టీటీడీ బోర్డు ఉంది వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నారు టీటీడీ చైర్మన్ గా టీటీడీ ఈవోగా ధర్మారెడ్డి గారు ఉన్నారు మళ్ళీ వాళ్ళు కాకుండా కొత్తగా వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు ఈ బోర్డు ఏం చేస్తా ఉంది ఈ టీటీడీ బోర్డుని మేము ప్రశ్నిస్తున్నాం మీరు బయటికి రండి గత ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారు వచ్చినప్పుడు మీరు పంపించండి ల్యాబ్స్ కి మీకు ఎవరైతే తప్పులు చేశారో వారి మీద మీరు చర్యలు తీసుకోండి అని చెప్పాలి కానీ తప్పులు చేసిన వాళ్ళు వెనకేసుకొచ్చే విధానం ఏంటో నాకు అర్థం కావట్లేదు ఇది ఆయన మార్చుకోవాలి అంతేగాని చూసే మీరు అస్థిరత చేసే ఆలోచన కానే కాదు ఇదే మీరు ఊహించండి ఇంకా ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగిన ఒక మస్జిద్ మీద జరిగిన దేశం అల్లకల్లోలం చేసేస్తారు ప్రపంచం అంతా మాట్లాడతారు గ్లోబల్ న్యూస్ అయిపోద్ది దేశంలో కోట్లాది మంది హిందువులు అపవిత్రమైతే ఈ ప్రసాదం అపవిత్రమైతే ఒక్కరు కూడా మాట్లాడ మాట్లాడకూడదు ఇది సెక్యులర్ వ్యవస్థకి విఘాతం అంటే హిందువులకి మనోభావాలు ఉండవా ఇది ఒక్కరు నిందించేట్లా అసలు మీరు ప్రస్తావన చేయకూడదు ఇది తప్పు ఇది మాట్లాడకూడదండి ఎట్లా ఇదే వేరే మతానికి మీరు అన్వయిస్తారా నేను అన్ని మతాలని సమానంగా గౌరవించేవాడిని ఇస్లాంని గౌరవించేవాడిని క్రిస్టియానిటీని గౌరవించేవాళ్ళం మేమందరం సనాతన ధర్మం సనాతన ధర్మం అని మొత్తుకుంటున్నాం దేనికి సనాతన ధర్మం అంటే సనాతన ధర్మానికి ఒకరు ప్రారంభించింది కాదు ఇది ఒక వ్యక్తి ఒక ఒక కూర్చోబెట్టి ఒక ఒకరు స్టార్ట్ చేసింది కాదు ఇది కొన్ని వేలాది సంవత్సరాలుగా అన్ని మతాలని అన్ని విశ్వాసాలని అలింగనం చేసుకున్న నేల ఇది అలాంటి విశ్వాసాలకి దగ్గర తీసుకున్న ఈ నేల మీద ఇలాంటి అపవిత్రం జరిగితే రిపీటెడ్గా జరిగితే ఒకసారి కాదు రెండు సార్లు కాదు రిపీటెడ్గా జరిగితే ఇప్పుడు కూడా మాట్లాడకూడదంటే అది తప్పు చేసిన వాళ్ళం అవుతాం మేము దోషులకు శిక్ష పడాలి ఫుడ్ అడల్ట్రేషన్ అనేది మేము కాదంటల్లా టీటీడీ బోర్డు అప్పుడు టీటీడీ బోర్డు బాధ్యత తీసుకోవాలి పొలిటికల్గా వచ్చి అలంకారప్రాయంగా ఒక్కొక్కళ్ళు వచ్చేసి దర్శనాలకి టికెట్లు ఇవ్వడానికి మీరు బోర్డు మెంబర్స్ అవ్వలేదు మీరు ఎవరు చైర్మన్ కానీ ఈవో కానీ మీరు అక్కడ ధర్మాన్ని పరిరక్షించాలి మీరు అక్కడ మీ ఇస్తాలకి మీరు కూర్చోబెట్టి మీ ఇస్తానికి కాంట్రాక్ట్లు ఇచ్చుకోవడానికి మీరు టీటీడీ బోర్డుకి మీరు వెళ్ళలేదు మీరు అందరూ మీ అందరికీ బాధ్యత ఉంది మీరు నిర్ణయించుకోవాలి ఎవరికి కోపాలు రావు ఎవరికి వేదన రాదు ఎవరికి బాధలు రావంటే కుదరదు వస్తాయి బాధలు వేదన ఉంది మాట్లాడతాం ఖర్చిపోకండి ఎవరు ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రి గారి కూడా నేను చేస్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే చర్చికి జరిగితే మీరు ఊరుకుంటారా ఒక మసీద్కి జరిగితే ఊరుకుంటారా ఒక తిరుమలకు జరిగినప్పుడు ఎందుకు వెనకేసుకొస్తా రాకండి ఏ మతం మీద దాడి జరిగినా సంపూర్ణంగా నాతో సహా మేము ఖండిస్తాం బయటకు వస్తాం ఇస్లాం మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం క్రిస్టియానిటీ మీద దాడి జరిగితే మేము మాట్లాడతాం హిందూ ధర్మం మీద సనాతన ధర్మం మీద దాడి జరిగితే కూడా నేను మాట్లాడతాను ఇది మొదటిసారి కాదు మేమందరం మాట్లాడతాం ఇది ప్రాథమిక హక్కు ఇది పరస్పర విశ్వాసాలను గౌరవించుకోవడం చాలా చాలా అవసరం ఇది అందరికి తెలియజేస్తున్నాను ఇది దోషులకి కఠిన శిక్ష పడాలి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా నేను తెలియజేసుకున్నాను చంద్రబాబు నాయుడు గారికి కూడా క్యాబినెట్ మీటింగ్ జరగాలి అసెంబ్లీలో చర్చ జరగాలి అసలు టీటీడీ ట్రస్ట్లో ఎన్ని అవకతవకలు జరిగినాయి దీని మీద కూలంకషంగా దీని మీద చర్చలు జరగాలి అలాగే నిన్న అందరూ మీడియా పెద్దలు కూడా అడుగుతూ ఉన్నారు అధిపతులు పత్రికాధిపతులు కూడా అడుగు అడుగుతూ ఉన్నారు మీడియా వారు కూడా అడుగుతున్నారు దీన్ని సీబీఐకి తీసుకెళ్లాలా లేదా అనేది అది గౌరవ ముఖ్యమంత్రిగా నిర్ణయం తీసుకోమని మీరు మీరు ఏం నిర్ణయం తీసుకున్నా క్యాబినెట్ మీ వెనకాల ఉంటుంది ప్రజలు మీ వెనకే ఉంటారు ఇది ఇక్కడితో ఆగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అలాగే నలభై సంవత్సరాలుగా కర్ణాటకలోని గీ కంపెనీకి ఇస్తూ ఉన్నారు పదిహేను వేల కేజీలు అవసరం అవ్వదు నెయ్య మనకి స్వచ్ఛమైన నెయ్యి అలాంటిది వీళ్ళు వెయ్యి రూపాయలు కొన్నదాన్ని వీళ్ళు మూడు వందల అరవై రూపాయలకే వస్తుందని చెప్పి ఎవరు ఎవరో మిడిల్ మ్యాన్ వచ్చి చెప్పారు ఆ మిడిల్ మ్యాన్ ఎవరు దీని మీద సంతకం పెట్టింది ఎవరు మీరు లక్ష లడ్డూలు మీరు అయోధ్యగా పంపించినప్పుడు మాట్లాడింది ఎవరు చెక్ చేశారా క్వాలిటీ చెక్ చేశారా కోట్లాది మంది భగవంతుణ్ణి విశ్వాసం ప్రకటించే ప్రతి ఒక్కరి ఈ రోజున బాధ గురయ్యారు నాకు నిజంగా ఇంకో వేదన కూడా ఉంది ఇది ఒక ఇంకొక నిందించట్లా తిరుమలలో ఉండే ఇంతమంది సేవ చేసుకునే వ్యక్తులు కానీ మీరందరూ హిందువులే కదా మీరందరూ టీటీలో ఉండే వందలాది మంది ఎంపాయలు మీకు ఉద్యోగులు వేలాది మంది ఉద్యోగులు మీరందరూ ఏం చేస్తున్నారు మీరు మీరు హిందువులు కాదా మీరు స్వామివారికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరు కల్తీనే చెప్పారు మీకు తెలిసి కూడా మీరు ఎందుకు కాముకున్నారు భయపడ్డారా వైసీపీ అంటే వైవి సుబ్బారెడ్డి గారంటే భయపడ్డారా ధర్మారెడ్డి గారంటే భయపడ్డారా ఏ స్వామి అయితే మీకు ఆశ్రయం ఇచ్చారా స్వామికి అపవిత్రం జరుగుతూ ఉంటే మీరందరూ కామ్గా కూర్చునే మీకు ఎలా వచ్చింది మీకు ఇది నేను సాటి హిందువులను కూడా నేను ప్రశ్నిస్తున్నాను మీరు కూడా తప్పు చేశారు దీంట్లో ఇది ముందుగా ప్రతి హిందూ గౌరవించాల్సింది దీన్ని మీ మతాన్ని మీరు గౌరవించుకోండి ఫస్ట్ ప్రతి హిందూ నేర్చుకోవాలి ఇది ప్రతి హిందూ ఆత్మ చేసుకోవాలి మీరు బయటికి రావాలి తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులు అంటే ఇలాగే ఉంటాయి ఇది మారాలి అందుకు నే నేను కూడా దీంట్లో భాగమే కాబట్టి నిజంగా నాకు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సమస్యలు చెప్పారు ఇన్ని సంవత్సరాలుగా వైసీపీ మీద పోరాటాలు చేస్తున్నారు రోడ్లు బాగలేదంటే మాట్లాడాం రైతుకి సమస్యలు వస్తే మాట్లాడాం గుడుల పవిత్రం చేస్తుంటే మాట్లాడే కానీ ఏ ఒక్కరు కూడా బలంగా కూర్చొని టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కామ్కున్నారంటే మీరు మహా అపరాధం చేశారు ఆ మహా నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈ రోజు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలు పెట్టాను ఈ రోజు పదకొండు రోజుల స్వామివారికి నేను క్షమాపణ కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాను ఇది మారాలి భవిష్యత్తు ఉండకూడదు అని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి